పచ్చి రొయ్యలు స్ప్రింగ్ ఆనియన్స్ కూర ఎలా చేయాలో చూద్దాం. ఇవి 1 కప్పు రొయ్యలు. వీటిపై ఉన్న వ్యర్థ నారను తీసి పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 1 కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకొద్దిగా ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు. ఇంకా ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ధనియా జీలకర్ర పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు రొయ్యలను అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ వేసి రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లో వాటర్ అయితే వస్తుంది కదా, చూసారా వాటర్ ఎలా వస్తుందో. ఈ వాటర్ ఇంకేంత వరకు కూడా బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారా రొయ్యలు ఫ్రై అయిపోయాయి. ఫ్రై చేసిన రొయ్యల్ని పక్కన పెట్టుకొని మళ్ళా కళాయిలో ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ముందుగా అయితే పచ్చిమిరపకాయలు 2 చీల్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆ పచ్చిదనం పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకైతే నేను ఎటువంటి మసాలాని కూడా యూజ్ చేయలేదండి. ఓన్లీ ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ధనియా జీలకర్ర పౌడర్ మాత్రమే ఉపయోగించాను. మీకు కావలిస్తే మీరు మసాలా కూడా వేసి ఈ కూర చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది కూర మసాలా లేకుండా కూడా. ఇప్పుడైతే ఈ మూడు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్నాం కదా స్ప్రింగ్ ఆనియన్స్, అవైతే వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కప్పున్నర వరకు వేసుకోవచ్చు, కానీ నా దగ్గర కరెక్ట్గా కప్పే ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నాను. మీరు కప్పున్నర వరకు వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయినంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కూరకైతే ఉల్లిపాయ అయితే అవసరం లేదండి, ఎందుకంటే మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కూరకు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా ధనియా జీలకర్ర పౌడర్, అది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి కూడా కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ వేసాక కూడా కొద్దిగా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే మీరు మసాలా పౌడర్ వేయాలనుకుంటే వేసేయవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా కారం వేసుకున్నాను. కారం కూడా కలిసేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
కారం వేసిన తర్వాత ఫ్రై చేసుకొని ఒక నిమిషం కుక్ అయిన తర్వాత ఇంక మనం ఫైనల్గా వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి కూడా ఒక 3 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చూడండి, కూర అయితే ఉడికిపోయిందండి, దగ్గర కూడా అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ కూర చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి.